హాయ్ అండి, welcome to మన చేతి వంటలు. ఈరోజు కొత్తిమీర పలావ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. జార్లో కొత్తిమీర బాగా క్లీన్ చేసుకొని కట్ చేసి వేసుకోండి. అందులో తెల్లగడ్డలు, అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకొని టమాటో ఇప్పుడే కూడా వేసుకోవచ్చు, మళ్ళీ ఫ్రైకి కూడా కావాలంటే వేసుకోవచ్చు. నేను ఫ్రైకి వేయలేదు, ఇప్పుడే వేసుకొని రుబ్బుకున్నాను. పాత్ర తీసుకోండి, కుక్కర్లో అయినా పర్లేదు, పాత్రలో అయినా పర్లేదు, చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసాను. వేడెక్కాక మసాలా ఉంది కదా, మసాలాకి ఏమేమి వేస్తామో అన్నీ వేసాను. అది వేడెక్కాక ఎర్రగడ్డలు వేసాను. ఇది ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా కరివేపాకు వేసాం. ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వచ్చి అందులో వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి. ఇది ఇందులో కొద్దిగా పసుపు వేసాను. ఇలా ఫ్రై అవుతే చాలు. వేసుకొని బియ్యము క్లీన్ చేసుకుని, మామూలు బాస్మతి రైసే కావాల్సిన ఏం పని లేదండి. ఇది మామూలుగా నేను ఇంట్లో వాడే రైసే ఇది. ఇదే వేసాను నేను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, అదే మరి పోసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసేసాను, కొద్దిగా ఆయిల్ వేసాను. కొంచెం పొడి పొడిగా వస్తుంది రైస్. ఆయిల్ లాస్ట్లో వేసామంటే 2 విజిల్లు వచ్చాక తీసుకునేస్తే చాలు. ఎంతో రుచిగా ఉంటుంది, చేసి చూడండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, తిని చూడండి ఒక తడవ చేసి. Thank you అండి.